శ్రీ మహావిష్ణువుకి ఎంతో ఇష్టమైన ఈ మాసంలో లక్ష్మీదేవి మనకి కావాలి అంటే మటుకు ఎటువంటి గాజులు వేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందో వీడియోలో తెలుసుకుందాము. తెలుగు నెలల ప్రకారం ధనుర్మాసంలో మార్గశిర పుష్యమాసాల్లో వస్తుంది. మాసాన మార్గశీర్షం అని భగవద్గీతలో శ్రీకృష్ణుడు అంటారు. అంటే ఈ మాసం అతని విభూతులలో ఒకటి అని అర్థం. dhanurmaasam సాధారణంగా డిసెంబర్ 12 కానీ 16 తేదీల మధ్య వస్తుంది. దీనినే కంట పట్టడం అని అంటాము. మన తెలుగు వాళ్ళు ఎక్కువగా నెల పట్టడం అని అంటారు. మనం జరుపుకునే పండగలని చాంద్రమానం అనుసరించి జరుపుకుంటాము. అయితే సంక్రమణలో మాత్రం సూర్యగమనం ఆధారంగా జరుపుకుంటూ ఉంటాము. ధనుసు రాశిలో సూర్యుడు ప్రవేశించిన మాసాన్ని ప్రత్యేకంగా dhanurmaasam అని పిలుస్తాము. ఇది చైత్రాది 12 మాసాల్లో లేదు. ఈ మాసాన్ని చాపం కోదండ కర్మ సూర్యమాసం అని కూడా అంటాము. dhanurmaasam అనేది స్త్రీల సౌభాగ్యమును పెంచే మాసం. అందుచేత సౌభాగ్యవంతులైన స్త్రీలు, పెళ్లి కాని ఆడపిల్లల మాసం అని కూడా అంటారు. పెళ్లి కాని ఆడవాళ్ళు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసే మాసం ఇది. సంక్రాంతికి ముందు వచ్చే 30 రోజులను dhanurmaasam అని అంటాము. ఈ నెల రోజులు బాలికలు, మహిళలు ప్రతిరోజు కూడా ఇంటి ముందు అందమైన ముగ్గులు వేసి ఆవు పేడతో గొబ్బెమ్మలు చేసి ఆ ముగ్గుల మధ్యలో పెట్టి గొబ్బెమ్మల రూపంలో లక్ష్మీదేవి రూపంగా పూలతో పసుపు కుంకుమలతో అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. చివరి రోజున రథం ముగ్గు వేసి అమ్మవారిని ఊరేగిస్తున్నట్లుగా భావన చేసి ఒక ఇంటి ముందు రథం ముగ్గు తాడుని పక్క ఇంటి వారు వేసిన రథం ముగ్గుతో కలిపి ఒక వరుసలో రథయాత్ర చేస్తారు. ఇది మహిళలకు ఆరోగ్యం కోసం వ్యాయామంగా కూడా ఉండేటట్లు చేసిన ఏర్పాటు అన్నమాట. హరిదాసులు, హరిభక్తులు ఇండ్ల ముందుకు వచ్చి హరికీర్తనలు పాడుతూ హరినామ సంకీర్తనలు చేస్తూ ఇంటింటికి తిరుగుతూ ఉంటారు. సంక్రాంతి ముందర గంగిరెద్దుల వాళ్ళు ఊరేగింపుగా ప్రతి ఇంటికి వస్తారు. గంగిరెద్దులకు కొత్త బట్టలు గృహస్థులు ఇచ్చి సత్కరిస్తూ ఉంటారు. ఈ dhanurmaasam ముఖ్యంగా విష్ణువుకు dhanurmaasam చాలా ప్రత్యేకం. ఈ నెలలో లక్ష్మీనారాయణ తులసి దళాలతో పూజించటం పుణ్యప్రదం. ఈ ధనుర్మాసంలో ఉభయ సంధ్యల్లో ఇల్లు శుభ్రం చేసి దీపారాధన చేయటం వల్ల మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తుంది. పేదరికం దూరం అవుతుందని విశ్వసిస్తారు. అనుభవాన్ని సప్తవ్యాప్తం చేయటమే శరణాగతి. ధనుర్మాస వ్రతం శరణాగతికి ప్రతీక. ఈ మాసంలో ఆండాళ్ బాహ్య అనుభవంతో అంతరానుభవంతో 30 రోజులు తదాత్మ్యం చెందుతూ పాసురాలను గానం చేస్తుంది. సత్సంగం వలన తక్కువ సంఘం ప్రాప్తిస్తుందని ఈ పాసురాల గీతమాలిక తిరుప్పావై నిరూపిస్తుంది. తిరుప్పావై అంటే srivratham. ఈ వ్రతాన్ని శ్రీనోము అంటాము. మార్గశిర కాలాన్ని dhanurmaasam అంటారు. మృగశిర నక్షత్రంతో కూడిన పూర్ణిమ ఉన్న ఈ మాసాన్ని మార్గశీర్షమని అంటాము.
మార్గశిర మాసములో srivratham చేయాలి. ఎందుకంటే మార్గం అంటే దారి లేక ఉపాయం, శీర్షం అంటే శిరం లాగా ప్రధానమైంది. శీర్షం అంటే మార్గశిరం అంటే భగవత్ ప్రాప్తిని కలిగించే శ్రేష్టమైన మార్గం అని అర్థం. సిద్ధాంతాన్ని అనుసరించి ప్రాప్తి ప్రాథమిక ధనుర్మాస వ్రతం. ఉపనిషత్ భాషలో ధనుస్సు అంటే ప్రణవం. ఇది పరమాత్మ ఉనికిని తెలియజేసే నాదం. నాదం సామవేద సారం. నాదంలోనే ధనుర్మాసంలో గోదాదేవి తన పాసురాలను గానం చేసి దైవాన్ని చేరుకుంటుంది. ఈ ధనుర్మాసంలో ఆదివారం అలంకరణ చేసుకోకూడదని శాస్త్రాల్లో చెప్పారు. ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా కళ్ళకు కాటికి పెట్టుకోకూడదు, జడలో పూలు పెట్టుకోకూడదు. ఖాళీ చేతులకు గాజులు మాత్రం తప్పనిసరిగా వేసుకోవాలి. ముఖ్యంగా ధనుర్మాస వ్రతాన్ని చేసేవారు తప్పకుండా నియమాలైతే పాటించాలి. అయితే ధనుర్మాసంలో ప్రత్యేకమైన రంగులో ఉండే గాజులను ధరిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. కొంతమంది దగ్గర బంగారం ఎక్కువగా ఉంటుంది. అలాంటి వారు అంటే బంగారు గాజులు మాత్రమే ధరిస్తారు. కానీ ఈ ధనుర్మాసంలో అలా చేయకూడదు. నిజానికి బంగారు గాజులు ధరించడం మంచిది. కానీ బంగారు గాజులతో పాటు మట్టి గాజులను కూడా తప్పకుండా వేసుకోవాలి. ధనుర్మాసంలో మట్టి గాజులు వేసుకోకపోతే లక్ష్మీ కటాక్షం లభించదు. నీ దగ్గర అయ్యే అవకాశంలో ఉన్న గాజులు ఉన్న వాటిల్లో వేసుకోండి. ధనుర్మాసంలో మట్టి గాజులు వేసుకోవాలి. ఆ మట్టి గాజులు కూడా కొన్ని ఎన్ని కలర్స్ ఉంటే గాజులు వేసుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుందో తెలుసుకుందాము. ధనుర్మాసంలో ఆడవారు ఎరుపు రంగు గాజులు వేసుకున్నా, ఆకుపచ్చటి గాజులు వేసుకున్నా, పసుపు రంగు గాజులు వేసుకున్నా, లేదా గోల్డ్ కలర్ గాజులు వేసుకున్నా లక్ష్మీ కటాక్షం అయితే పుష్కలంగా ఉంటుందండి. ధనుర్మాసంలో ఆడవారు ఎరుపు రంగు గాజులు వేసుకుంటే సుమంగళతత్వం ప్రాప్తిస్తుంది. పచ్చటి రంగు గాజులు వేసుకుంటే, ఆకుపచ్చ రంగు గాజులు వేసుకుంటే వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలు విశేషంగా రాణిస్తారు. ధనుర్మాసంలో ఆడవారు పసుపు రంగు గాజులు వేసుకుంటే సంఘంలో పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. అలాగే ధనుర్మాసంలో స్త్రీలు బంగారు రంగులో ఉన్న మట్టి గాజులు ధరిస్తే విశేషంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కనుక ధనుర్మాసంలో ఆడవారు ఎరుపు రంగు గాజులు, పచ్చటి గాజులు కానీ, పసుపు రంగు గాజులు కానీ, గోల్డ్ కలర్ రంగుల గాజులు కానీ వేసుకోండి. కానీ ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ ధనుర్మాసంలో నలుపు రంగులో ఉండే గాజులు, బ్లూ కలర్లో ఉండే గాజులు, గ్రే కలర్లో ఉండే గాజులు వేసుకోకూడదు. ఈ కలర్ గాజులు వేసుకుంటే సమస్యలు ఎక్కువయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. కనుక ఇలాంటి గాజులు ధరిస్తే వెంటనే తీసేసి, అలాగే ఆడవారు మట్టి గాజులు వేసుకునేటప్పుడు కనీసం అరడజను మట్టి గాజులు ధరించాలి. అంటే రెండు చేతుల గాజులు కలిపితే అరడజను గాజులైనా సరే ఉండాలి.
ఒక చేతికి అరడజన్ గాజులు వేసుకుంటే ఇంకా మంచిది. అంటే రెండు చేతులు కలిపి డజన్ గాజులు వేసుకుంటే చాలా మంచిది. ఇంకా ఎక్కువగా ఉన్నా పర్వాలేదు, కానీ తక్కువ కాకుండా చూసుకోవాలి. చేతికి అరడజను గాజులు వేసుకోలేము అనుకునేవారు కనీసం రెండు చేతులకి కలిపి అరడజను గాజులైనా వేసుకోండి. ఒక చేతికి 3 గాజులు, మరో చేతికి 3 గాజులైనా వేసుకోవాలి. ధనుర్మాసంలో ఆడవారు ఇలా గాజులు ధరిస్తే మీకు అంతా శుభం జరుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. కనుక ధనుర్మాసంలో ఆడవారు గాజుల విషయంలో నియమాలు అయితే తప్పకుండా అయితే పాటించండి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.